హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వర్షం పడతానే ఉంది. గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి ఇలా తుప్పర్లుగా పడుతుంది. అందుకని మొక్కలు గార్డెన్ అంతా మట్టి అదంతా ఉందండి. పైపుతో కడిగి రెయిన్ లిల్లీస్ చూసారా, మొన్నటిదాకా ఎండిపోయినట్టు ఉన్నాయి. ఇప్పుడు చూసారా వర్షం పడంగానే ఎంత చక్కగానో మొగ్గలు, పూలు, పింక్ షేడ్లు, ఆ గ్రీన్లో పింక్ షేడ్ ఎంత చక్కగా కనపడుతున్నాయో. దుంపజాతి మొక్కలు వేసుకుంటే అండి దానికి పురుగు రాదు, ఏమీ రావండి. దానికి కొన్ని వాటర్ పోస్తే చాలు, అంత దానికి ఏదో మందులేసి పెంచాలని లేదు. నాకు లిల్లీ చెట్లు అంటే చాలా ఇష్టం మొక్కలు, అందుకోసమని అవి తెచ్చి పెట్టుకుంటాను ఎక్కువను, రకరకాలుగాను. ఇది చాలా బాగుంటాయండి అందంగా. వర్షం పడిందంటే దుంప వెంటనే చిగురించి పూలు వచ్చినాయి. నాకు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి అసలు అవి. నేను ఈరోజు ఇవంతా గార్డెన్ శుభ్రం చేసుకొని, నేను ముందుగానే మేకల ఎరువు కంపోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా. 3 సపోటా మొక్కలు తెచ్చుకున్నానండి నేను. అవి కొద్దిగా వర్షం పడుతుంది కదా, ఇప్పుడు పెడితే బాగుంటుందని ఇదంతా శుభ్రంగా చేసుకుంటే పురుగులు, క్రిములు, ఆ తర్వాత దోమలు ఇవన్నీ రాకుండా ఉంటాయండి. మనం ఎప్పుడప్పుడు గార్డెన్ శుభ్రంగా చేసుకుంటే ఎలుకలు తిరగవు, ఏ శుభ్రంగా ఉంటే ఏ పురుగులు కూడా ఏవి రావు. మనం శుభ్రంగా చేసుకునే దాన్ని బట్టే మనం ఆరోగ్యాన్ని ఆధారపడి ఉంటాం. మనం ఎంత శుభ్రంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. అందుకోసమని నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటానండి. నేను చాలా పెద్దది మాది, అలా క్లీన్ చేసుకుంటేనే కదా శుభ్రంగా ఉంటుంది. మొక్కలు కంపోస్టులు, ఎరువులు, ఇవన్నీ కిచెన్ వేస్ట్ అయితే నేను చేయనండి. ఎందుకంటే దానివల్ల చాలా దోమలు వస్తాయి, ఈగలు ఇవన్నీ. వాటికి చాలా కేర్ తీసుకోవాలి. అంత తీసుకోవాలంటే నా ఒక్కదాని పని అయ్యేది కాదు, కొంత సపోర్ట్ ఎవరైనా ఉండాలి. అందుకోసమని నేను మేకల ఎరువు మాత్రమే వాడతాను నా మొక్కల కోసమని. తర్వాత ఉల్లి పొట్టు ఇలాంటివి కూడా వాడతాను. కానీ వాటి వల్ల ఎలుకలు, పందికొక్కులు ఎక్కువై ఆ రోజుకు ఒకసారి ఆ బకెట్లలో ఎక్కి కింద మట్టంతా తోడి కింద పడేస్తున్నాయి. అందుకోసమని మేకల ఎరువు అనుకోండి, అవి ఇంకా ఏమి వాటిలో తినటానికి ఉండవు కాబట్టి ఆ స్మెల్ ఉండదు తినేది. అందుకోసమని ఆ కంపోస్ట్ చేసుకొని ఈ సంవత్సరం నిల్వ చేసుకుని పెట్టుకున్నా. ఇదిగోండి సపోటా మొక్కలు 3 తెచ్చుకున్నానండి. చూసారా, మనిషిని నమ్మితే ఏ రోజైనా ఎప్పుడైనా మోసం చేస్తాడు. కానీ మొక్కని నమ్మితే ఏ రోజైనా ఏదో ఒక రోజు ఒక పండుని ఇస్తుంది. ఎప్పుడైనా సరే మొక్కని భూమిని నమ్మినోడు ఎప్పుడు జీవితంలో పాడైంది లేదు. మనిషిని నమ్మితేనే పాడవుతారు.
నష్టపోతారు, నష్టం చేస్తారు, పోయేలాగా చూస్తారు, రోడ్డు మీద నించోబెడతారు. ఇది మన జీవితాల్లో చాలామంది చూశాను నేను అలాగా. ఇదిగోండి మొక్క వేసాను. నేను మొక్కలు తెచ్చుకునేటప్పుడే పూత పిందె ఉన్నది తెచ్చుకుంటాను నేను. గార్డెన్లో తెచ్చుకోవాలంటే మనం ఒకసారి పూత పిందెతో తెచ్చుకున్న మొక్క అయితే ఇక మనకు పండ్లు వస్తాయి ఒక 2-3 నెలలు ఆగినా ఏదో టైంలో కూడా. అందుకోసం అవి వేరు తెచ్చుకున్నాను నేను. కొన్ని లిల్లీస్ కూడా తెచ్చుకున్నాను. ఒక్కసారి లిల్లీస్ తెచ్చుకుంటండి ప్రతి సంవత్సరం చాలా గడ్డల్లా వచ్చేస్తాయి. అందుకోసమని అవి కూడా ఒక్కటి పెట్టుకుంటే చాలు, అది కూడా సరిపోతుంది. అలా వాటర్ వేసేసుకొని 20 లీటర్ల పెయింట్ బకెట్ అండి అది, దాన్ని హోల్స్ పెట్టి పెట్టాను నేను. మామిడికాయలు, నారింజకాయలు ఇవి జ్యూసులు ఇవి వేసుకొని తాగి, ఇది మనం సీతాఫలకాయ చెట్టు వేసాయి ఈ తొట్లో, అది అందులో వేసాను కదా, ఆ చెట్లు పెట్టాను, యాపిల్ బేర్ అది అందులో వేసాను. అవి నేను తిని వేస్తే మామిడి మొక్కలు 4 వచ్చినాయి. తర్వాత బాదం కాయలు తినేసినవి కూడా ఆ మొక్కలు కూడా 2 వచ్చినాయి. ఆ తర్వాత ఇవి అన్నీ ఇలా మొలిసినాయి. అందుకోసమని వాటికి సపరేట్ చేసి ఒక్కో మొక్క నేను చిన్న చిన్న పాట్స్లో పెట్టి అది కట్ చేస్తే అండి, మనం మామిడి మొక్క ఆ ఆక్సిజను, మామిడి మొక్క గాలి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఇలా హ్యాంగింగ్ పాట్లలో కూడా మనం మామిడి మొక్కలు పెట్టుకొని ఎప్పటికప్పుడు పురుగుని చేస్తుండాలి. కట్ చేస్తుంటే మనకు బుషీగా వస్తుంది మొక్క, హైట్ అయితే పెరగదు. హ్యాంగింగ్ పాట్లో వేరే మొక్క కొని ప్రత్యేకంగా పెట్టాల్సిన పని లేదు. ఈరోజు ఇది పెట్టాను, రేపు నారింజకాయది పెడతాను. అది కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆకు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక కాయ ఒక ఆకు తుంపితే ఆ స్మెల్ చాలా చక్కగాను ఎంతో మంచి స్మెల్ వస్తుంది నారింజకాయది. అందుకోసమని ఈరోజు ఇలా చేద్దాం అనుకుంటున్నా. రేపు లిల్లీస్ అవన్నీ పెడతాను. ఈరోజైతే ఇదండి my channel professional plants Aqsa.